నమస్తే, నేను మిర్ద్రో, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని గంజాలి గ్రామ సర్పంచ్ లింగమ్మ కుమారుడు రాముడు మరియు single window president Tirumala Reddy గ్రామంలోని మారెమ్మవ్వ గుడికి లక్ష రూపాయలు, చర్చి నిర్మాణానికి యాభై వేల రూపాయలు విరాళంగా గ్రామ పెద్దల సమక్షంలో వారికి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రామంలోని ప్రజలంతా కుల మతాలకు అతీతంగా ఉంటామని, ప్రజలు మాకు నమ్మి ఒక పదవి అప్పజెప్పారని, ప్రజల అవసరాలకు ఏమి చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని, గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి మేము చూస్తూ ఉంటే కొందరు మాత్రం గ్రామం అభివృద్ధి జరగకూడదని అడ్డుపడుతున్నారని, ఇకనైనా వారి బుద్ధి మార్చుకోవాలని, కేవలం నలుగురు వ్యక్తులు చెప్పే మాటలు విని బీవీ జయనాగేశ్వరరెడ్డి అభివృద్ధికి అడ్డుపడుతున్నారని, వాళ్ళు నలుగురు ఓటు వేస్తే గెలుస్తారా అని వారు ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో గంజిల గ్రామ ప్రజలు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఆడే ఉండు, అట్లే ఉండు. నువ్వు జరుగబ్బా.
సమావేశానికి వచ్చిన మన గ్రామ పెద్దలు తిరుమలరెడ్డి గారికి, కార్యకర్తలకి, మన మీడియా మిత్రులకి అందరు నా నమస్కారాలు. ఇక్కడ ముఖ్య సమావేశం ఏమంటే, మా వాళ్ళు ఫస్ట్ ఇక్కడ గుడి మేరమ్మ దగ్గర ఒక పాత గుడి ఉండేది. అక్కడ గుడి నిర్మించుకుందామని చెప్పి కొంతమంది పెద్దలు నా దగ్గరకు వచ్చింటే నా ఆర్థిక సాయం లక్ష రూపాయలు ప్రకటించినాను. అదేవిధంగా ఎస్సీలు మన రామన్న ఇంతకుముందు మాట్లాడిన పిల్లోడు స్థలము నా స్థలంలో వాళ్ళు చర్చి నిర్మించుకుంటాము, కొత్తది మా ఏరియాలో దొవ్వు అవుతుంది మాకని చెప్పి అనుకుంటే అక్కడ ఒక యాభై వేలు ఇచ్చినాను. ఇవల్ల ఎందుకు చెప్తున్నామంటే మా గ్రామంలో వాళ్ళ మేగులు అంటే వాళ్ళ మంచి కోరికలకే మనము సర్పంచ్గా ఉన్నాం కాబట్టి వాళ్ళ నష్ట కష్టాలు మన మీద బాధ్యత ఉన్నారు కాబట్టి మన ఆర్థిక సాయం చేసినాము. అదేవిధంగా ఇంతకుముందు ఇక్కడ ఐకొండల గుడిగారిన గ్రావెలి పిల్లడు నలభై నలభై వేలు ఇచ్చినాను. అక్కడ సుభాన్ స్వామి ఒక కమ్యూనిటీ హాల్ ఆయన పెద్ద ఒక పది పదహైదు లక్షలు పెట్టి నిర్మించుకుంటే మేము ఏదో చిన్న ఉడత సాయంలో ఒక నలభై వేలు ఇచ్చినాను. అక్కడ బండల పోటీలు నెల పూజ కార్యక్రమంలో ఒక ఒక ముప్పై వేలు ఇచ్చినాను. ఇక్కడ శ్మశానం విషయంకి వస్తే మా ఊర్లో దాదాపు అంటే ఆరు వేల జనాభాలు ఉన్నారు. ఆరు వేల జనాభా గాను ఆరు గుంతలు ఉన్నాయి. దానికి ఏదైనా మింద మింద వాళ్ళు అనారోగ్యంతో చనిపోతే అక్కడ శవం మురక మురక ముందే <clears throat> దేవేసి గడ్డకి పెట్టేవాళ్ళు. కాబట్టి ఒక ఇరవై సెంట్లు వేరే ఆయనకి ఇచ్చి ఎకరారు తీసుకున్నాము. దానికి కూడా ఎమ్మెల్యే గారు ఆశీస్సులతోన ఆయన మాకు ఆ స్థలం సరిపోదు, నాకు ఇంకా డబ్బులు కావాలంటే ఎమ్మెల్యే గారు నాను ఇద్దరు కలిసి రెండు లక్షలు ఇచ్చినాము. అది గుంత ఉండే ఒకప్పుడు సుబ్బారెడ్డి కాంట్రాక్ట్ పట్టినప్పుడు మా ఊరు ఆర్ఎంబి రోడ్డు తోలుకుంటే గుంత ఉంటే తొమ్మిది వందల ట్రిప్పులు మున్న తోలినాము. అదేవిధంగా దానికి తొమ్మిది వందల ట్రిప్పులకు గాను మూడు లక్షల డబ్బులు. ఇప్పుడు నన్ను చెప్పిన వల్ల దాదాపు అంటే నా పరిపాలనలో మూడేళ్ళు నన్ను సర్పంచ్ గారి లింగమ్మ కుమారుని, అదేవిధంగా తొమ్మిది ఏడు లక్షలు నా సొంత కష్టం డబ్బులతో ఇచ్చిన విరాళాలు ఇవి. ఎందుకు ఇచ్చినానంటే నాకు ఊరికి పెద్దరికం కట్టిపెట్టారు కాబట్టి, వాళ్ళు మేలు నష్టాలు మన మీద భారం వేసి పెడతారు కాబట్టి ఆ పెద్దరికం కట్టినప్పుడు మనం ఆలోచించి నిర్ణయం తీసుకోకపోతే వస్తుంది. కాబట్టి అదేవిధంగా మంచి పనులు చేయాలంటే కొన్ని ఊర్లో ఇప్పుడు నాకు గొప్ప చెప్పను, ఏ సర్పంచ్ అయితే కూడా ఇంతవరకు ఈ ఇన్ని విరాళాలు ఇచ్చారనే ఇవ్వలేదు. ఎందుకు ఇస్తున్నానంటే నన్ను ఈ పొద్దు పెద్దరికంలో కూర్చోబెట్టారే. తిరుమల రెడ్డి నాకు రాజకీయాల్లో లేను, మా తిరుమల రెడ్డి నన్ను సర్పంచ్గా తెచ్చాడే. ఆ తెచ్చినప్పుడు <clears throat> ఒకటి అంటుంటే జగనన్న ఎన్నాళ్ళు బతికే ముఖ్యం కాదు, ఎలా బతికేమనేది ఇంపార్టెంట్. మనం చేసినప్పుడు నాలుగు పనులైనా మనం గుర్తుండిపోవాలనేది నా ఉద్దేశము, నా సంకల్పము. కాబట్టి <clears throat> ఈ వల్ల ఎందుకు డబ్బులు ఇస్తున్నాను, నాకు ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చా, నా ప్రజలు ఇబ్బంది పడకూడదు, నా ప్రజలు కోరికలు నా కోరికలు.
ఈ కుల మతాలు అనేది లేనట్ల ఓ గుడి, ఓ చర్చి, ఇంకోటి ఏది ఎవరేం చేస్తున్నారంటే వాళ్ళందరికి కూడా మా వంతు సహాయంగా ఏదో మాకు తోచినంత, మాకు దేవుడు ఇచ్చినంత, ఒక సర్పంచ్ అయితేనేమి, తిరుమల రెడ్డి అయితేనేమి, వాళ్ళకి తోచినంత ఏదో ఇస్తున్నారు. దీంట్లో కుల మతాలు అనేది ఎటువంటిది లేదు. ఏ కులం వాళ్ళు చేసినా, ఏ గుడి కడతామన్నా, ఏ చేస్తామన్నా అభివృద్ధి వీళ్ళు ముందు ఉంటారు. కాబట్టి అట్లాంటివి ఏదన్నా ఉంటే చేసుకుందామండి. గ్రామ అభివృద్ధికి మనము ఎంతో అందరూ కలిసికట్టుగా తోడ్పడి అందరూ ముందుకు తీసుకోదామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. మా నా పేరు మహేష్ రెడ్డి, గంజల్ల గ్రామం, గోనెగండ్ల మండలం.
మాది గంజిల్లా గ్రామము, ఎస్సీ నగరు. మా అవసరాల నిమిత్త కోసము మా గ్రామ సర్వోన్నత అధికారి గౌరవనీయులు శ్రీ రాములు గారు తన మానవత దృక్పథంతో ఎస్సీ నివాసులకు ప్రతి ఒక్కరికి తన అవసరాలకి అంటే భక్తి భావంతో ఉండాలి అనేటువంటి ఒక నమ్మకంతో మా ప్రజలు పెద్దలు ఆయనను ఆశ్రయించిన తర్వాత ఆయన ఒక మానవత దృక్పథంతో, ఒక సేవా దృక్పథంతో తాను స్వయంగా విరాళంగా మా గ్రామ చర్చికి యాభై రూపాయ యాభై వేల రూపాయలు మా పెద్దలకి అందజేయడం జరిగింది. ఆ విధంగా ఇంకా ఎంతో కార్యక్రమాలను గ్రామంలో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి. ఆయన ఉన్నటువంటి మంచి దృక్పథంతో కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాడు కాబట్టి మా ఎస్సీ కాలనీలోని ప్రజలు పెద్దలు ఆయన అడుగుజాడల్లోనే నడవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక పని ఇది అబద్ధమా ఇది నిజం అనేటువంటిది ఆయన చేతుల రూపంలో నిరూపిస్తున్నాడు కాబట్టి అది మేమందరూ మంచిదని నిర్ణయించుకొని మేము ఆయనటువంటి మార్గంలోనూ అదేవిధంగా చెప్తున్నటువంటి విషయాల పట్ల కూడా మంచి ఒక ఉన్నత దృక్పథంతో ఉన్నాము. అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు వైఎస్ఆర్ అధ్యక్షులు వైఎస్ తిరుమల రెడ్డి గారు కూడా తిరుమల రెడ్డి గారు మా గ్రామంలో అనేక విషయాల పట్ల కానీ ఇది మంచిది, ఇది చెడుదు, మంచి మార్గంలో నడవాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో రెడ్డి మా ముందరికి మాకు చెప్పడం జరుగుతుంది. ఆయన సాన్నిధ్యంలోన ఆయన సారథ్యంలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి గ్రామ అభివృద్ధి బాగుపడాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఆయన రెడ్డి గారు కూడా మాకు చేయడం జరుగుతుంది. ఆ రెడ్డి గారు కూడా మాకు ముప్పై వేలు చర్చి ఆలయం ప్రతిష్ట కోసం నిర్మించుకోవాలి అనేటువంటి దృక్పథంతో, మానవత దృక్పథంతో, సేవా దృక్పథంతో రెడ్డి గారు కూడా ముప్పై వేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది మా ఎస్సీ కాలనీ ప్రజలకు. ఈ విధంగా మాకు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు ఇంకా మున్ముందులో కూడా ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, అదేవిధంగా మేము వాళ్ళని మనస్ఫూర్తిగా అదే సగర్వంగా మా పెద్దల తరపున ఆయన వాళ్ళని కొనియాడుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నాను. నా పేరు పి చైతన్య, గంజహల్లి గ్రామము, గోనెగండ్ల మండలం.
నా పేరు పి రామన్న, కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గంజహల్లి గ్రామం. అది ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, గంజహల్లి గ్రామ పెద్దలందరికీ మరియు మా గ్రామాధికారి సర్వోన్నధికారి అయినటువంటి సర్పంచ్ గారికి, మా గ్రామ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఎస్ తిరుమల రెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, మాకున్నటువంటి సర్పంచ్ అయితేనేమి, తిరుమల రెడ్డి గారు అయితేనేమి, వాళ్ళు పరి ఎన్నికై గెలిచినప్పటి నుంచి ప్రతి ఒక్క విషయంలో ప్రజలందరికీ ఉన్నతంగా దృక్ సేవా దృక్పథంతో పనిచేస్తున్నారు. ఈ సర్పంచ్ రాములు రాములు గారు ప్రతి ఒక్క విషయంలో కుల మత భేద తేడా లేకుండా పనిచేస్తున్నారు. ముఖ్యంగా మాకు ఎస్సీ ఎస్సీ కాలంలో సపరేట్ చర్చి చేసుకోవాలని నిర్ణయించుకున్నాము. మాకై వాళ్ళ సేవా దృక్పథంతో మాకు యాభై వేల రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. తిరుమల రెడ్డి గారు కూడా ముప్పై వేల రూపాయలు విరాళం జరిగింది. ముఖ్యంగా మళ్ళీ అక్కడ మాకు అడవిలో మారమ్మ గుడి కోసం ఏర్పాటు చేసుకోవడానికి పెద్దలందరి నిర్ణయం ప్రకారం వాళ్ళని విరాళం అందుకొరకు కూడా విరాళం లక్ష రూపాయలు సర్పంచ్ రాములు గారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాగరాజు అనే ఆయన కూడా యాభై వేల రూపాయలు విరాళం జరిగింది. రెడ్డి గారు కూడా సహాయం చేయడం జరిగింది. ఇలాంటివి ఎన్నో మా గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు మా సర్పంచ్ గారు ప్రతి విషయంలో ముందు నడి ముందుండి మమ్మల్ని నడిపిస్తూనే ఉన్నారు. బీ బీద చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి విషయంలో చాలా మంచిగా తన వ్యవహార శైలి, జీవన శైలి కానీ బాగుంది. తన సర్పంచ్ అనే మాటే కానీ ప్రతి ఒక్కరిలో లీనమై అందరితో మమేకంగా కలిసి కలిసిపోయే వ్యక్తి మా సర్పంచ్ గారు. ఎందుకంటే మా ఊర్లో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఊర్లో మారమ్మ గుడికి అయితేనేమి, బడి దగ్గర కళ్యాణ మండపంకి అయితేనే ప్రతి ఒక్క విషయంలో సహాయపడుతూనే ఉన్నారు, సహాయం చేస్తున్నారు తన వంతు. ఇంతకుముందు ఎంతోమంది నాయకులు పరిపాలించినారు కానీ ఇటువంటి సహాయం మేము ఎప్పుడు పొందలేదు, చూడలేదు. అందుకనే పేరు పేరున మనం చేసుకుంటాం. ప్రతి ఒక్కరికి అందరూ వారు నడవలసిన మార్గంలో మనమంతా నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.